జై వైజాగ్ ఫుడ్కి welcome. Cake recipe 3 గుడ్లని ఇక్కడ బీట్ చేసేయండి మంచిగా. ఇందులో పంచదార పౌడర్ వేయాలి. దానికోసం పంచదారని పౌడర్ చేసి రెడీగా ఉంచుకోవాలి. అయితే గుడ్లు బీట్ అయ్యాయి. అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మంచిగా కలిపేసానండి. ఇక్కడ ఒక 300 గ్రాములంత పంచదార యాలకులు వేసి, ఒక 5 యాలకులు వేసి పౌడర్ చేసి ఈ గుడ్డు బీట్ చేసాం కదా, అందులో మిక్స్ చేసేసుకుందాం ఈ పంచదార పౌడర్ని కూడా. ఇది కూడా ఇక్కడే చిన్న సాల్ట్ కూడా వేసానండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి వీడియోస్ కోసం. నా ఛానల్లో మంచి వీడియోస్ ఉన్నాయి జై వైజాగ్ ఫుడ్లో. తప్పకుండా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ చేయండి. కేక్ రెసిపీ అనేది ఎక్కువగా ఇది కాకుండా సింపుల్గా చూపిస్తున్నాను. ఇక్కడ 300 గ్రాముల మైదా వేసి కలిపాను. కలిపిన తర్వాత బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వేసాను. హాఫ్ స్పూను తిన్ని సోడా అంటే మీఠా సోడా అంటారు కదా అది. తర్వాత వెనీలా ఎసెన్స్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాను. ఇక్కడ మాల్ని గ్రీస్ చేస్తాను. ఇది మనకి ఆంధ్రాలో వైజాగ్లో దొరుకుతుంది ఈజీగా. అయితే కింద భాగంలో ఇసుకేసి గ్యాస్ మీద పెట్టాను. ఈ బ్యాటర్ ఉంది కదా, ఇదంతా సగం వరకు వేసేయాలి, ఫుల్గా నింపకూడదు. వేసేసిన తర్వాత దీన్ని మనం బేక్ చేయడానికి పెట్టేద్దాం. ఇక్కడ గ్యాస్ ఆన్ చేసి మీడియంలో పెట్టాను. 10 నిమిషాలు ఇలాగా మీడియంలో ఉంచి బేక్ చేస్తున్నానండి. తర్వాత మనము లోలో పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఇది సగం బేక్ అయిపోయింది. పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ మనకు నచ్చినవి ఏవైనా ఉంటే అవి వేసుకోవచ్చు. కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, అవసరమైన దగ్గరికి షేర్ తప్పకుండా చేయండి. ఈజీ ఈ అంటే మన వైజాగ్లో కంపల్సరీ అందరూ చేస్తూ ఉంటారు. కేక్ అంటే అందరూ భయపడిపోతారు, ఏం భయం లేదు, ఈజీగా తయారవుతుందండి, ఏం కష్టం కాదు. ఇదైతే మంచిగా కలర్ మారిపోయింది చూసారా, పై వరకు కలర్ వచ్చింది. డ్రై ఫ్రూట్స్ కూడా కలర్ మారిపోయి. అయితే ఇది కట్ చేసి మీకు చూపిస్తాను ఒక పీస్ ఎంత బాగా వచ్చిందో. చాలా నచ్చుకుంటారు. ఇది పంచడానికి బర్త్డే దానికి బాగుంటుంది. న్యూ ఇయర్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, దానికోసం మనం అలా తయారు చేసుకోవచ్చు. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు, ఎందుకంటే ఫ్రెష్ కాబట్టి ఇంట్లో అలా తయారు చేస్తాం కదా, నచ్చుకుంటారు అందరు కూడా. చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది చూసారా. నా దగ్గర ఇంకా బ్యాటర్ అయితే మిగిలింది. ఆ బ్యాటర్ని ఎలాగ మనము ఈజీగా చేసుకోవచ్చు అది కూడా చూడండి, లాస్ట్లో ఉంది. ఇదైతే చాలా బాగా వచ్చింది. సరేనా, ఇలా తప్పకుండా చేయండి, చాలా సింపుల్గా. Thanks for watching, thank you. మిగిలిన బ్యాటర్ని తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.